హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. నేను ఈరోజు గౌలిగూడలోని ఎస్విబి నైంటీ నైన్ స్టోర్కి వచ్చాము. ఇన్స్టాగ్రామ్లో చూపిస్తున్నారు కదా, వరలక్ష్మి పూజ ఐటమ్స్ రకరకాలు వచ్చినాయి అని ఇన్స్టాగ్రామ్లోని వాట్సాప్లోని వీళ్ళు చూపిస్తూ ఉంటారండి. అది చూసి వచ్చాము. నేను మా ఫ్రెండ్ వచ్చానమాట. ఇదిగోండి, వీడియో తీసాను. చాలా బాగున్నాయి ఐటమ్స్. అమ్మవారి విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది వరలక్ష్మి పూజకి అమ్మవారిని ఇలాగా అలంకరణ చేసి పెట్టుకుంటారు, విగ్రహం పెడతారు చాలామంది. పెట్టుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. రకరకాలు ఉన్నాయండి పూల దండలు, డెకరేటివ్ ఐటమ్స్ అయితే అసలు ఆ కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. అన్ని రకాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైస్ మాత్రం అన్నీ నైంటీ నైన్ కాదండి, చిన్న చిన్న ఐటమ్సే నైంటీ నైన్. ఇవన్నీ దేని రేటు దానిదే ఉంది. టూ ఫిఫ్టీ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, ఫోర్ ఫిఫ్టీ ఉంది, అలా ఉన్నాయండి. రేట్లు మాత్రం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. అంటే మనకి ఉన్న డిజైన్ బట్టి, మెటీరియల్ని బట్టి రేట్లు ఉన్నాయి. చిన్న చిన్నవైతే నైంటీ నైనే ఉన్నాయన్నమాట. మేము ఇందులో కొన్ని తీసుకున్నాము. నేను అసలు యాక్చువల్గా అష్టలక్ష్ములు చూపిస్తున్నారు కదా ఇన్స్టాగ్రామ్లో, అలా తీసుకుందామని వెళ్ళాను. అష్టలక్ష్ముల కోసమని వెళ్ళాం. కాకపోతే అవి స్టాక్ లేవంట. ఇంకా ఏయో కొన్ని ఐటమ్స్ తీసుకుని వచ్చాను అనమాట. షాప్ చూసారా అది ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ పూలదండలు, కొన్ని కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మనం డోర్లకు పెట్టుకోవడానికి, ఫోటోలకి దండలు వేయడానికి ఇవన్నీ. అలాగే మనం వరలక్ష్మి పూజకి రిటర్న్ గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, పసుపు కుంకుమ అని రకరకాలుగా ఇస్తాం చూడండి, అలాంటివన్నీ ఉన్నాయి. ఇవి హ్యాంగింగ్స్ మనం వాల్కి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. వాల్ హ్యాంగింగ్స్ రకరకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా వాల్ హ్యాంగింగ్స్, మళ్ళీ డెకరేటివ్ పీసెస్ అన్నమాట. అమ్మవారిని డెకరేట్ చేసుకున్నప్పుడు వాల్కి కూడా, గోడకు అంతా కూడా డెకరేట్ చేస్తారు కదా. ఇవన్నీ అమ్మవారి ముఖం అండి, ఇది కలశానికి పెడతారు కదా అవి. నేను ఇలాంటివన్నీ పెట్టను, ఎప్పుడు కూడా పెట్టలేదు, అందుకని నేను ఇలాంటివి ఏం తీసుకోలేదు. ఊరికనే వీడియోలో చూపిద్దామని చూస్తే బోల్డన్ని రకాలు ఉన్నాయి. అందులోనే అమ్మవారి ముఖంలోనే చాలా రకరకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా డెకరేటివ్ పీసెసే. మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నవి.
ఇవి ఇప్పుడు ఈ మధ్యన టెంపుల్ వస్తుంది. టెంపుల్ బ్యాక్ బ్యాక్‌గ్రౌండ్ కింద టెంపుల్ పెడుతున్నారు. అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఆహ్, చిన్నదైతే two hundred, four hundred, thousand ఆ రేంజ్‌లో ఉన్నాయి. ఆహ్, చిన్న చిన్న ఇగో ఇవేనండి టెంపుల్స్. చాలా బాగున్నాయి. ఇవి అమ్మవారివి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవి బనానాస్ అండి.
హ్మ్. పింక్ తీసుకుందా నేను.
ఆహా! హండ్రెడ్ ఉంటే నేను తీసేసుకుందాం అనుకున్నాను. కానీ దాని ప్రైస్ థౌజండ్ చెప్పాడు. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్. ఇవన్నీ కూడా గిఫ్ట్ అండి. నేను ఇందులోనే ఒక రకం తీసుకున్నాను రిటర్న్ గిఫ్ట్స్ వేయడానికి. ఇది నెమలి షేప్లోని చాలా రకాలు ఉన్నాయి. చెప్పడానికి వీలు అన్ని రకాలు ఉన్నాయి. గాజులు, గవ్వలు, తామర గింజలు, ఆహ్, ఇలాగా మనం అమ్మవారి దగ్గర పెట్టుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇవి సిల్వర్వి. ఇవి వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ అలా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. జర్మన్ సిల్వర్ ఇవి. మీకు కావాల్సినవి ఎప్పుడైనా సరే ఆహ్, ఫోన్ చేసి మీకు ఏవైనా ఐటమ్స్ కావాలనుకుంటే ఫోన్ చేసి ఆ ఐటెం ఉందా లేదా అడిగి మరీ వెళ్ళండి. తీరా వెళ్ళిన తర్వాత మనకి ఆ ఐటమ్స్ దొరకట్లేదు, వీళ్ళది చాలా బిజీగా ఉందండి, ఎంత తెచ్చినా స్టాక్ అయిపోతుందంట. ఎక్కడెక్కడి నుంచో వచ్చింది. ఒక ఆమె అయితే నిజామాబాద్ నుంచి వచ్చిందంట. ఆమె అడిగినవి లేవు. అవి పాపం ఫీల్ అయింది, మళ్ళీ మేము అంత దూరం నుంచి రాలేం కదా అని ఫీల్ అయితూ వెళ్ళిపోయింది. నేను కూడా అలాగే ఫీల్ అయ్యానండి. నాకు అష్టలక్ష్ములు దొరకలేదు. నేను ఈసారి అష్టలక్ష్ములు అందరూ పెడుతున్నారు కదా, నేను కూడా పెట్టుకుందాం అనుకున్నాను. ఇంటికి వచ్చేసాక నేను తీసుకున్న ఐటమ్స్ మీకు చూపిద్దామని చేస్తున్నాను అనమాట. నేను వీటితో పాటు అక్కడే షాప్లో కూడా షో గాజులని అవన్నీ కూడా తీసుకున్నాను. ఇది చూసారా, రంగు రంగులు వేస్తారు కదా, కలర్స్ వేసుకునే ముగ్గు. ఇది హండ్రెడే. నేను అన్నీ కొంచెం చిన్న చిన్న ఐటమ్సే తీసుకున్నాను. ఇదేమో పూజా మందిరానికి వేద్దామని తీసుకున్నానండి. ఇది కూడా హండ్రెడ్ రూపీసే, నైంటీ నైన్ అనమాట. ఇది కూడా గోల్డ్ వచ్చింది, మొత్తం అంతా గోల్డ్ వచ్చింది. అలాగే నేను ఇంది ఇందులోనే మనం ప్రమిదలు పెట్టుకుంటాం కదా డెకరేటివ్ కింద, ఇవి హండ్రెడ్కి అందులో త్రీ ఉంటాయంటండి. అలాగే నేను రెండు సెట్లు తీసుకున్నాను నేను. ఇవి చిన్న చిన్న పీటలు నేను నా పూజా మందిరంలో పెట్టుకుందామని తీసుకున్నాను. నాకు వినాయకుడు గౌరమ్మ ఉంటుంది కదా, వాటి కోసమని తీసుకున్నాను. ఇవి ఇగో ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసుకున్నాను. ఇవి హండ్రెడ్కి త్రీ వచ్చినాయండి. పసుపు కుంకుమ వేసి మనం జాకెట్ గాజులు అన్నీ ఇస్తాం కదా, అలాగా ఇందులో పసుపు కుంకుమ వేసుకోవడానికని రిటర్న్ గిఫ్ట్స్ కానీ తీసుకున్నాను నేను.
ఇలాంటివి నేను రెండు తీసుకున్నాను. అంటే ఒక దాంట్లో త్రీ ఉంటాయి, అంటే సిక్స్ ఉంటాయి అన్నమాట. మనం దీపాల అలంకరణకి అవి వాడుకోవచ్చు. ఇవి బంతి పూలు డెకరేషన్ అండి. ప్లాస్టిక్ పూలు ఉంటాయి కదా, ఇన్ ఇందులో ప్యాకెట్లో ఐదు దండలు ఉంటాయంటండి. ఒక్కోటి నైంటీ నైన్. వీటితో పాటు నేను ఇంకా బ్లౌజ్ పీసెస్ ఇది నేను బయట షాప్లో తీసుకున్నాను. పూజకి తాంబూలం ఇచ్చినప్పుడు మనం అందరికీ ఇస్తాం కదా, దానికోసమని తీసుకొచ్చాను. ఈ హ్యాంగర్ కూడా నేను ఆ నైంటీ నైన్ షోరూంలోనే తీసుకున్నాను. ఇది కూడా నైంటీ నైనే పడింది. మనం డోర్కి కానీ కబోర్డ్స్ కానీ తగిలించుకోవచ్చండి. బాగుందని తీసుకున్నాను. అలాగే నేను గాజులు కూడా తెచ్చుకున్నాను. అక్కడే వేరే షాప్లో తీసుకున్నాను అనమాట. ఒకేసారి అన్నీ పట్టుకుని వెళ్తే అయిపోతుంది కదా. ఆ గాజులు చూసారా, ఇవి హండ్రెడ్. మా చెల్లి వాళ్ళ పాప కోసమని తీసుకున్నాను. ఇవి మెటలే. ఇంకా మనం తాంబూలం ఇచ్చినప్పుడు అందరికీ మట్టి గాజులు వేస్తాం మనం. మేమైతే మట్టి గాజులు వేస్తాము. ఇవన్నీ మట్టి గాజులేనండి. సెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. కానీ చాలా బాగున్నాయి, భలే కలర్ఫుల్, మెరుస్తూ చాలా బాగున్నాయి గాజులు. అందుకని గాజులు కూడా తెచ్చుకున్నాము. కొన్ని కొన్ని ఇంటి దగ్గర అయితే నార్మల్గానే దొరుకుతాయి. ఇలాగా మెరుపులు ఉన్నవి అవి దొరకవు అన్నమాట. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నచ్చినవి ఇలా తెచ్చేసుకుంటూ ఉంటాము. ఇవేనండి నేను తెచ్చుకున్న ఐటమ్స్. కొద్దిగానే తెచ్చాను. మాకైతే ఫోర్ డేస్ నుంచి వర్షాలండి హైదరాబాద్లో. ఈరోజు కూడా బాగా వర్షం పడుతుంది. ఇదంతా నా గార్డెన్ అన్నమాట. వర్షం పడుతున్నప్పుడు గ్రీన్ కలర్ లాగా భలే ఉంటుంది. వీడియో తీసారనమాట. ఇవన్నీ నేను పెంచుకుంటున్నాను ఈ మొక్కలన్నిటినీ. నాకు చాలా ఇష్టం ఆ మొక్కలు పెంచడం అంటే. తను నా ఫ్రెండ్, మా ఆపోజిట్ హౌస్లో ఉంటుంది. తను నేను ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం వెళ్తాం. రోజు వాకింగ్కి వెళ్తామండి సాయంత్రం. ఫోర్ డేస్ నుంచి అసలు వాకింగ్ లేదు, ఏం లేదు, వర్షాలే వర్షాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.